మన జిల్లాలో ఉన్న అన్ని హెల్త్ సెంటర్స్లో కూడా అంటే మన కమ్యూనిటీ హాస్పిటల్ కానీ ఏరియా హాస్పిటల్ కానీ పిహెచ్లు సబ్ సెంటర్స్ అంటే హెచ్డబ్ల్యూసీలు అన్ని సెంటర్లో కూడాను ఈ మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్స్ జరుగుతాయి ముఖ్యంగా ఈ క్యాంప్స్ ఆడవాళ్ళకి మాత్రమే అండ్ ముఖ్యంగా మన ప్రోగ్రామ్ పేరు అందరూ చెప్తున్నారు స్వస్థ మారి అంటే ఆరోగ్యకరమైన మహిళ అంటే వాళ్ళ ఆరోగ్యం ఏ లో ఉందో మనం తెలుసుకుంటానికి ప్రధానమంత్రి గారు మనకి పదిహేడవ తారీఖున ఈ ప్రోగ్రామ్ మధ్యప్రదేశ్లో స్టార్ట్ చేస్తున్నారు అందుకు అనుగుణంగా మనం మన ఫస్ట్ పదిహేడో తారీఖున మనం అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో కొన్ని చోట్ల మనం ఏరియా హాస్పిటల్ పెట్టుకుంటున్నాం కొన్ని చోట్ల పిహెచ్సిలో పెడుతున్నాం ఆ రోజు ఆ ఏడు సెంటర్లో స్టార్ట్ చేస్తున్నాం తర్వాత మిగతా అన్ని సెంటర్లు అంటే మన జిల్లాలో ఈ పదిహేను రోజుల్లో మేము నాలుగు వందల ఇరవై ఆరు సెంటర్స్లో మేము మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయబోతున్నాము ఈ ఈ హెల్త్ క్యాంప్స్ ముఖ్యంగా మేము అన్ని రకాల పరీక్షలు అంటే వాళ్ళకి ఎంత ఉంది బీపీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అలాగే యాక్ట్ నెట్లకు కానీ పోస్ట్ నెట్లకు కానీ హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయడము అలాగే వాళ్ళకి క్యాన్సర్ స్క్రీనింగ్ అలాగే అన్ని రకాల వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయము అన్నయో లేవో అనుకోవడము అలాగే డిపార్ట్మెంట్స్ లైఫ్ డిపార్ట్మెంట్స్ హెల్త్తో ఐసిడిఎస్ మేడత్ తోటి వాళ్ళకి ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి వాళ్ళు కూడా మెయిన్గా మనకి ఈ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నారు ముఖ్యంగా మనకి పదిహేడో తారీఖున మన జిల్లా ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ అనేది మొదలు మేము నర్సా హాస్పిటల్ అనుకున్నాం కానీ మన ఎంపీ గారు అది వినుకొండలు పెట్టమన్నారు వినుకొండలో ఆ రోజు ఇది స్త్రీ శక్తి అనే ప్ర వాటి కింద ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి మన ఎంపీ గారు ఈ ప్రోగ్రాంని మన పదిహేడో తారీఖున మన జిల్లా లెవెల్ ప్రోగ్రామ్ని మన ఎంపీ గారు అలాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా అంటే ఫోన్లో మాట్లాడేము సార్ లేకపోయినా వాళ్ళందరూ కూడా మనకి వినుకొండ గవర్నమెంట్ ఈ స్త్రీ శక్తి ప్రోగ్రామ్ తరఫున అటెండ్ అవుతున్నారు కాబట్టి మన ఎంపీ గారు గారు మన వినుకొండ ఎమ్మెల్యే గారు ఆ రోజు అటెండ్ అవుతున్నారు ఇలా అన్ని చోట్ల చెప్పినట్టుగా ఏ ಮನ ಅಸೆಂಬ್ಲಿ ಕನ್ಸ್ಟುನ್ಸಿ ಕೊನೆ ಚೋಟ್ಲ ಪಿಎಸ್ಸಿ ಕೊನೆ ಚೋಟ್ಲ ಅಭಿನಯ ಸೆಂಟರ್ಸ್ ಕೊಟ್ಟ ಹಾಸ್ಪಿಟಲ್ ಅಲ್ಲಿ ಚೋಟ್ಲ ಆ ಕನ್ಸರ್ನ್ ಎಮಲ್ಎಸ್ ಅಂದರು ಅಂಡ್ ಆ ಪಡ್ತಾರೆ ಮುನ್ಸಲ್ ಕಮಿಷನರ್ಸ್ ಅಂದರು ಅಟೆಂಡ್ ಅವು ಇನ್ಕ್ಲೂಡಿಂಗ್ ಮನ ರೆನ್ಯೂ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮನ ಐಸಿಡಿಎಸ್ ವಾರ್ತಾಪನ ಸಹಕಾರ ಅಲ್ಲೇ ಮನೆ ಡಿಇಒ ಮೇಡಮ್ ಎಂದರೆ ದಿನ ಅಡಲ್ಟ್ಸ್ ಅಂಡ್ ಗರ್ಲ್ಸ್ಗೆ మనం వాళ్ళకి ముఖ్యంగా హెల్త్ అవేర్నెస్ చేయడము వాళ్ళకి ఎనిమే ఉందా లేదా టెస్ట్ చేసుకోవడము ఇతరతర ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మేము చెక్ చేస్తాం కాబట్టి వాళ్ళ నియోగానే కానీ కూడాను వాళ్ళ స్కూల్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడాను ఆ డేట్స్ మేము ఆ డేట్స్ కూడా మేము నాలుగు వందల ఇరవై ఆరు క్యాంప్స్ పెడుతున్నాం కాబట్టి పదిహేను రోజుల్లో ఏ క్యాంప్ ఎప్పుడు ఏ విలేజ్లో ఉంటుందనే షెడ్యూల్ కూడాను నేను మా లైన్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా పంపిస్తాను అలాగే ఇట్లా ముఖ్యంగా నేను మన మనకి మున్సిపాలిటీలో కూడా ఏం జరుగుతాయి కాబట్టి ఈ ఏరియా హాస్పిటల్ కానీ కమ్యూనిటీ హాస్పిటల్లో మన మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళని అలాగే మన డిపిఓ గారిని కోరుకుంటున్నాను అక్కడ ఎక్కడక్కడ విలేజెస్లో మనం జరుగుతున్నాయి అక్కడ సహకారం అందించాల్సిందిగా అలాగే మన డిఐడి వాళ్ళందరిని కూడాను వాళ్ళ వాళ్ళకి మహిళా గ్రూప్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా పంపించి వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్ చేయించాల్సిందిగా అలాగే మన ఎంఆర్ఓ సార్ రెండు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా పూర్తి స్థాయికి సహకారం మాకు అందించి ఈ క్యాంప్స్ అన్నింటినీ కూడా పదిహేడో తారీఖు నుంచి వచ్చే నెల రెండో తారీఖు వరకు ఈ క్యాంప్స్ అనేది మాకు సహకరించి ఈ క్యాంప్స్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను ఈ సందర్భంగా ఈ ని మన గౌరవీలైన జాయింట్ కలెక్టర్ గారిని ఆవిష్కరించాల్సిందిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ I see this.